గ్రామ గ్రామ పంచాయతీ bandlapalli గ్రామం. మాకు ఆగస్టు ఒకటో తారీఖు పెన్షన్లు పంపిణీ చేయడానికి పోయినాము మా పిల్లలు మేము. ఇంచుమించుగా పోతే అక్కడ ఏదో చిన్న ఫోటో తీసి whatsapp దీంట్లో పెట్టినాం, తెల్ల మిషన్ తెల్ల గ్రూప్స్లో tdp తెలుగుదేశం గ్రూప్లో పెట్టినాము. దానికోసరంగా మాకు అందరూ రాత్రి ఏడు గంటల ఎనిమిది ఎనిమిదిన్నర తొమ్మిది గంటల మధ్యలో మా పై పైన గలాటాసు ఇంచుమించుగా ఇరవై ఐదు ముప్పై మంది గలాట చేసినారు, తాళ్ళతో కట్లతో కర్రలతో. మాకు ఇప్పుడు ఏం ఎలాంటి నలభై సంవత్సరాల నుండి మేము tdp లోనే పనిచేస్తున్నాం. tdp నుంచి మొన్న పోయిన ఎలక్షన్లో కానీ ఏ ఒక్కరూ లేదు, మేము నలుగురు ఐదు మంది మా పిల్లలు మేము మాత్రమే పనిచేసినాము tdp. దేనికి దాడి దాడి ఇది వాట్సాప్లో గ్రూప్లో పెట్టిన దానికి మా పైన అంత దాడి ముప్పై ఇరవై ఐదు ముప్పై మంది గలాట చేసి మా పైన గలాట చేసి రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిది గంటల్లో గలాట చేసినారు. ఆ తర్వాత మేము punganur హాస్పిటల్కి వచ్చినాము. ఆ నెక్స్ట్ వచ్చి మంచి చెడ్డ మేము చెప్తే మా పైన కే మాకు కేసు కూడా కట్టలేదు. కట్టకుండా నాకు దయ ఉంచి కట్టలేదు. మాకు మంచి నలభై సంవత్సరాలు పనిచేస్తున్నాం కాబట్టి మంచి స్పందన ఇచ్చి మా చంద్రబాబు గారు కానీ, మా లోకేష్ బాబు గారు కానీ, మా చల్లా బాబన్న గారు కానీ, మన మినిస్టరు రెడ్డి గారు ఆయన గారు వీరందరూ స్పందించి మాకు దయ ఉంచి మాకు న్యాయం చేయాలా. మాకు లోకల్లో తిరగాలన్నా కూడా పోలీసు వారు మాకు దయ ఉంచి ప్రాణరక్షణ కల్పిస్తారని కోరుకుంటున్నాం.